హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఓంకారము ఎందుకు పలుకుతాము, ఓంకారం ఎందుకు చేస్తాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భారతదేశంలో ఎక్కువగా పలుకబడే శబ్దచయనము ఓంకారము. ఓంకారము ధ్వనింపచేసే వారి శరీరము, మనుషులపైన మరియు పరిసరాలపైన కూడా పరిపూర్ణ ప్రభావం ఉంటుంది. చాలా మంత్రాలు, వైదిక ప్రార్థనలు ఓంకారముతోనే ఆరంభమవుతాయి. హరి ఓం, ఓం హరి మొదలైన అభినందనలలో కూడా ఓంకారము వాడబడుతుంది. దాని ఆకారము పూజింపబడుతుంది. దానిపై భావన చేయబడుతుంది. శుభసూచకంగా వాడబడుతుంది. ఇది మంత్రం మాదిరిగానే పదే పదే జపించబడుతుంది. ఓం అనేది భగవంతుని యొక్క ప్రథమ నామము. అది ఆ ఉ మా అనే అక్షరాల కలయిక వలన ఏర్పడినది. సర్వవాయువుల నుండి వెలువడే శబ్దము గొంతు యొక్క అడుగు భాగము నుంచి అకారముగా ఆరంభమవుతుంది. పెదవులు మూసుకున్నప్పుడు మకారముతో శబ్దము ఆగిపోతుంది. మూడు అక్షరాలు, మూడు అవస్థలు: జాగృత్, స్వప్న, సుసుప్తి. ముగ్గురు దేవతలు: బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. మూడు వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. మూడు లోకాలు: భూ, భువ, సువ మొదలైన వాటికి ప్రతీకలు. ఇవి అన్నీ మరియు వీటి అన్నింటికీ భగవంతుడు ఆవల ఉన్నాడు. రెండు ఓంకార ధ్వనుల మధ్యనున్న నిశ్శబ్దము నిర్గుణ నిరాకార పరబ్రహ్మాన్ని సూచిస్తుంది. ఓంకారము ప్రణవము అని కూడా పిలువబడుతుంది. దేని ద్వారా అయితే భగవంతుడు స్తుతింపబడతాడో అని అర్థము. వేదాలలోని సారమంతా ఓం అనే పవిత్ర అక్షరములలో నిక్షిప్తమైనది. భగవంతుడు ఓంకారము మరియు అదా అని పలికిన తరువాత ప్రపంచాన్ని సృష్టించడం ఆరంభించాడని చెప్పబడుతుంది. కాబట్టి మనం తలపెట్టే ఏ పని ఆరంభంలో అయినా ఓంకారనాదము శుభసూచకంగా పరిగణించబడుతుంది. ఓంకారనాదము చేసినప్పుడు వచ్చే శబ్దము గంట యొక్క ప్రతిధ్వనిని పోలి ఉండాలి. ఓం అది మనసుని శాంతింపచేసి పరిపూర్ణమైన సూక్ష్మమైన శబ్దంతో సంధింపచేస్తుంది. మానవులు దాని అర్థంపైన ధ్యానం చేసి ఆత్మానుభవాన్ని పొందుతారు. ఓంకారం వేరువేరు ప్రాంతాలలో వేరువేరు విధాలుగా వ్రాయబడుతుంది. సర్వసాధారణమైన ఓం ఆకారము గణేశుడికి చిహ్నముగా ఉంటుంది. పైన ఉన్న వంపు తల, క్రిందగా ఉన్న పెద్ద వంపు పొట్ట ప్రక్కగా ఉన్నది. తొండము మరియు చుక్కతో ఉన్న అర్ధచంద్రాకారము గణేశ భగవానుడి చేతిలో ఉన్న మోదకము. ఈ విధముగా ఓంకారము జీవన గమ్యం, సాధన, ప్రపంచం, దాని వెనుక ఉన్న సత్యము, భౌతికము, అభౌతికము, సాకార నిర్వికారములు అన్నింటినీ తెలియబరుస్తుంది. ఇది ఓంకార శబ్దం యొక్క విశేషం. అలాగే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చెయ్యండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటివి మరెన్నో వీడియోస్ చేయాలని నాలో ఉత్సాహం అయితే కలుగుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఓం నమః శివాయ. హరి ఓం.